కాపు కుల రాష్ట్ర అధ్యక్షులు, జనసేన స్టేట్ మెంబర్, గౌరవనీయులు, మాకు దైవంతో సమానమైనటువంటి ఆమంచి స్వాములు గారి పుట్టినరోజు రేపు జూలై ఇరవై ఐదవ తారీఖున. ఖచ్చితంగా ఆయన ఆధ్వర్యంలో మన యూత్ అందరూ కూడా లోకల్గా ఉన్నవారు కానీ, అవుట్ ఆఫ్ వాళ్ళు కానీ, గుంటూరు నుంచి కొంతమంది యూత్ కానీ, మొత్తం అందరి ఆధ్వర్యంలో భారీగా కేక్ కట్ చేయబోతున్నాం. ఆ రోజున ఆమంచి స్వాములు గారు రాజకోట, స్టేట్లో అలాంటి బిల్డింగ్ మీరు ఎక్కడ చూసి ఉండరు, అలాంటి రాజకోటని లైవ్లో చూపిస్తాను. ఆమంచి స్వాములు గారి చేత మన ఛానల్ ప్రమోట్ చేయిస్తాను స్పష్టంగా, ప్రత్యక్షంగా. అక్కడి నుండి మన వీడియోస్కి లైక్స్ ఎలా వస్తాయో మీరే చూడండి. ఆమంచి యూత్ పవర్ ఏంటో జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి మన వీడియోస్ ద్వారా చూపిస్తాం. ఇప్పటి వరకు దయచేసి నా ఫ్యాన్స్ ఎవరు కూడా మన వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, లైకులు రావట్లేదు అని ఫీల్ అవ్వద్దు. జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆమంచి స్వాములు గారి పుట్టినరోజు నుండి మన దమ్మేందో, మన కెపాసిటీ ఏందో ఖచ్చితంగా యూట్యూబ్కి చూపిద్దాం. జై ఆమంచి.